ఓం శ్రీ varahidevi నమః. Varahi మాతను మనసులో స్మరించుకుంటూ ఈ వీడియోలోకి వచ్చేద్దామండి. కొన్ని రకాల పనులను ఇక మేము చెయ్యలేము, మా వల్ల కాదు, పోరాడి పోరాడి మా శక్తి క్షీణించిపోయింది, ఈ పనులు మా వల్ల కావడం లేదు అంటూ పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలాంటి అసాధ్యమైన పనులు కూడా సుసాధ్యం చేసి ఒక శక్తివంతమైన మంత్రం గురించి ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాము. ఇది ఎవ్వరూ చెప్పని శక్తివంతమైన మంత్రము. ఒక్కసారి varahi అమ్మవారిని మనసులో తలుచుకుని ఇలా చేసి చూడండి, మీ యొక్క సుడి తిరిగిపోతుంది, మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఎవరైతే varahi అమ్మవారిని ఇష్టపడుతూ ఉంటారో వాళ్ళు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఉన్న, మీ లైఫ్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని అన్నింటినీ కూడా రిమూవ్ చేసేస్తుంది. మీకు ఒక ప్రొటెక్షన్ లాగా ఇస్తుంది ఈ యొక్క మంత్రము. మనలో ఉన్న కొన్ని రకాలైనటువంటి నెగటివ్ ఎనర్జీలను మనం తొలగించుకుంటూ ఉండాలి. లేదంటే జీవితంలో ముందుకు సాగలేక అనారోగ్య సమస్యలతో మానసిక ప్రశాంతత లేక మన జీవితం ముక్కలు చెక్కలు అయిపోతుంది. లైఫ్లో వస్తున్న ఏదైతే ఆబ్లికేషన్స్ ఉన్నాయో అన్నింటినీ తొలగింపచేస్తుంది ఈ మంత్రము. ఏ పని చేసినా మీకు కలిసి రావడం లేదా, ఏదో ఒక ఆటంకం మిమ్మల్ని వెనక్కి లాగేస్తుందా, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, నా గోల్ని నేను రీచ్ అవ్వలేకపోతున్నాను, మా పిల్లలు ఎక్కువ మొండి చేస్తున్నారు, సరిగ్గా చదవలేకపోతున్నారు, మేము ఎంతో కష్టపడుతున్నాము కానీ మా సంతానం మా మాట వినడం లేదు, చదువు మీద కాన్సంట్రేషన్ చెయ్యలేకపోతున్నారు, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను కానీ ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వలేకపోతున్నాను, జాబ్లో ప్రమోషన్ రావడం లేదు, వచ్చినట్లే వచ్చి చేజారిపోతుంది, వాతావరణం కూడా మాకు అస్సలు సరిపడ్డం లేదు, అందరితో ఏదో ఒక వాదన, సహోద్యోగుల సహాయం అందడం లేదు. ఇలా ఎటువంటి కోరికైనా మీకు నెరవేర్చే శక్తివంతమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని జపిస్తే సంఘంలో పేరు ప్రఖ్యాతలు కోరుకునే వాళ్ళు ఖచ్చితంగా మీకు ఒక 10 నిమిషాలు జపించి చూడండి, లేదా 108 సార్లు మీకు సమయం ఉంటే జపిస్తూనే ఉండాలి అనిపిస్తుంది. ఒక్కసారి మొదలు పెడితే ఆపమన్నా ఆపబుద్ధి కాదు. పీరియడ్స్ సమయంలో లేకపోతే గనక నాన్ వెజ్ తిన్నవారు అయితే గనక ఈ మంత్రాన్ని జపించొద్దండి, నెగటివిటీ పెరిగిపోతుంది. గుడ్ లక్ కోసం, హెల్త్ కోసమైనా ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఆ పవర్ఫుల్ మంత్రం ఏమిటంటే గనక శ్రద్ధగా ఆలకించండి. ఓం దుమ్ దురంత్ దేవ్ నమః. ఓం దుమ్ దురంత్ దేవ్ నమః. ఇలా మీరు మేము చెప్పినట్లుగా 108 సార్లు జపించండి. ఓం దుమ్ దురంత్ దేవ్ నమః. అద్భుతవంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక స్వస్తి.